Hello hi, welcome back to my channel. మేము ఫారెస్ట్కి వెళ్ళామండి సఫారీలో. వెళ్ళినప్పుడు అక్కడ మేము స్టార్టింగ్ చూసింది క్రోకడైల్స్ అనమాట. చాలా దగ్గర నుంచి చూసాము. అందులోకి టీవీలో చూడడమే కానీ డైరెక్ట్గా లైవ్లో చూడడం అనేది ఫస్ట్ టైం అనమాట. చూడడానికి చాలా భయం అనిపించింది. ఎటు చూసినా అన్నీ అవే ఉన్నాయి, మొత్తం క్రోకడైల్సే. కొన్ని ఏమో అసలు క్రోకడైల్సా లేకపోతే బొమ్మలా అర్థం కాలేదు, అలానే ఉన్నాయి అంటుకుపోయి భూమికి. కొన్ని ఏమో నడుస్తున్నాయి. చూడ్డాకైతే చాలా భయం వేసింది, అలాగే ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించింది. ఫారెస్ట్ కూడా చాలా అందంగా ఉందన్నమాట. మొత్తం చెట్ల మధ్యలో ఉన్నాయి ఇవన్నీ. చాలాసార్లు చాలామందికి కనబడవంట, కొన్ని కొన్నిసార్లు ముందే చెప్పారు కనపడతాయి కనపడవో తెలియదు సఫారీలో అని. మేమైనా వెళ్ళాము. లక్కీగా మాకు చాలా వరకు అన్నీ కవర్ చేసుకున్నాం అనమాట, అన్నీ కనపడ్డాయి మాకు. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ షేర్ కమెంట్ చేయండి. Thank you.